ఈ రోజు నాకు కొత్త ప్రపంచం చూపించేవారు ఉందా దిస్ ఇస్ సో స్పెషల్ ఫర్ మీ ఈరోజు ఈ క్షణం నేను ఎప్పటికీ మర్చిపోలేను థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ ఓకే కానీ నువ్వు అంద్రేలా బృందా అని పిలవద్దు ప్లీజ్ నేను ఇష్టపడే వాళ్ళు నన్ను ఇష్టపడే నన్ను విందు అంటారు కాల్ మీ విందు యార్ నీలాంటి వాళ్ళు చాలా రేర్ తెలుసా వేరే ఎవరైనా అయితే ఛాన్స్ దొరికితే కి ట్రై చేస్తారు అదే నీతో ఉంటే ఐ ఫీల్ సో సెక్యూర్ నిన్న నిన్నెవరు చేసుకుంటారు కానీ భలే లక్కిలే అవును బాను కదా వరకు వచ్చింది ఏమైనా హెల్ప్ కావాలంటే హలో బిందు ప్లీజ్ నాకు తనకి మధ్య ఏముందో నీకు నాకు మధ్య ఏం నడుస్తుందో తెలుసుకోలేనంత అమాయకురాలు అయితే కాదని బాగా తెలుసు బిందు ఐ లవ్ యు నేను తాగి చెప్పట్లేదు నువ్వు తాగున్నాను చెప్పట్లేదు నా మనసు కనిపించింది చెప్పేసా కానీ ఎవరికి చెప్పుకు ఎవరికి చెప్పను కానీ ఒకరి తప్ప అదే నాకే డోంట్ వరీ నేను స్వీట్ ఇంటికి వెళ్దామా చెప్పేశానండి ంతా అయితే ఏంటి తను అలా రియాక్ట్ అవుద్దు లేదు చింద ఆ మెసేజ్ చేద్దాం ప్రపోజ్ చేశాడు నీకు ఇదేం ఫస్ట్ టైం కాదు కదా కానీ అంటూ ఫస్ట్ టైం నాకు నువ్వు చెప్పాలనిపించట్లే రానని చెప్తే రావనుకున్నాను కానీ నైట్ అంతా రేయ్ మీ అమ్మ నన్ను నమ్మి నిన్ను మా ఇంటికి పంపించింది నువ్వు టైంకి రాకుండా టైంకి తినకుండా ఇంటికి వచ్చి నీ టైం వేస్ట్ చేస్తూ నా టైం కూడా వేస్ట్ చేస్తున్నావు ఏం చెప్తుంటే ఏంటి నువ్వే ఉన్నావు టైం వేస్ట్ చేయద్దు అరే లంచ్ రాను నో రెస్పెక్ట్ సో ఇది ఆఫీషియల్ గా ఫస్ట్ డేట్ అని కొంచెం ఉందా హ్మ్ దిస్ ఇస్ క్వైట్ యు వాంట్ టు ట్రై హ్మ్ వెజిటేరియన్ కదా అవును హ్మ్ చాలా పద్ధతిగా పెరిగా చూస్తేనే తెలుస్తుంది హ్మ్ చెప్పు ఎలాంటి అమ్మాయి కావాలి నీకు నువ్వు పద్ధతిగా పెరిగావు కాబట్టి పద్ధతి అయిన అమ్మాయి కావాలి నువ్వు మందు కుట్టావు సో మందు కుట్టని అమ్మాయి సిగరెట్ తాగవు సో సిగరెట్ తాగని అమ్మాయి అవును నువ్వు చెప్పొద్దులే చూస్తేనే అర్థం అవుతుంది చూడు ఒక్కటైనా మ్యాచ్ అయిందా బ్రో మనం వాడే సూప్స్ పేస్ట్ కాదు మ్యాచ్ అవల్సింది టేస్ట్ ఆవేశంలో డిసిషన్స్ తీసుకోకు హెల్త్ కి మంచిది కాదు ఓకే బ్రో లైక్ పోల్స్ రిపేల్ ఇచ్చేదారు ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ ఇచ్చేదారు నాలో లేని నీలో ఉన్నాయి ఏమున్నాయి అంటే అది ఫ్రాంక్నెస్ జెన్యునిటీ మోరెవర్ నీకు ఎలా కాస్త నేను అలా కాదు ఇవన్నీ కలగపడం వల్లే మనం కలిసాం దిస్ ఇస్ కాల్ సైన్స్ విందు వెరీ గుడ్ వెరీ గుడ్ ఏంటి ఒప్పుకుందా లేదా బిందు విందు మాటలతో కాదు నా లవ్ నేను సైన్స్తో ప్రూవ్ చేశా సైన్స్ కాదు సోషల్తో ప్రూవ్ చేసి ఒప్పుకుంటా సోషలాంపీసీ చెప్తా హలో ఇక్కడేంటి మ్యాథ్స్ అన్నా ఒక్క నిషం మ్యాటర్ ఏంటంటే ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టు ఏ బి ఐ డోంట్ అండర్స్టాండ్ ఐఎమ్ ఎంపీ రీజన్ కదా

అంతలా ఇష్టపడుతున్నాడు ఒప్పుకోవచ్చు కదా నేను ఇష్టపడటం స్టార్ట్ చేస్తే వాడు కష్టపడటం స్టార్ట్ అవుతుంది ఏమయ్యా ఈ కలర్లన్నీ ఏంది ఇట్లా గీసిండు మొత్తం ఎవడా గీసినోడు బిల్డింగ్ అంతా పాడు చేసిండు రీజన్ చెప్పొచ్చు కదా నీకు రీజన్ కావాలి అంతేగా విను ఐ హేట్ దిస్ మ్యారేజ్ సిస్టమ్ మై డ్రీమ్స్ ఆర్ డిఫరెంట్ నాకు నచ్చినంత కాలం జాబ్ చేస్తా సంపాదించి వరల్డ్ టూర్ పోతా ఫైనలీ ఏ కంట్రీ నచ్చితే అక్కడే సెటిల్ అయిపోతా అంతేగాని ఈ మొగుడు పెళ్లి ఐ డోంట్ వాంట్ టు రిస్ట్రిక్ట్ మై సెల్ఫ్ ఓకే ఇల్లు పెళ్లి ఇదంతా ఏమొద్దు నీకు నచ్చినట్టుండు ఎక్కడికి ఏం కానీ నాతో తిరుగు ప్లీజ్ ఏ కంట్రీ అయినా సెటిల్ అవ్వు కానీ నీతో నన్ను సెటిల్ అవ్వ నువ్వు ప్లీజ్ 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 అయ్యో

చిన్నప్పుడు మనకు స్కూల్ వద్దని తగ్గ మారం చేసేలా సరే అని చెప్పి మన పేరెంట్స్ మానిపించేస్తుంటే ఏ రోజు మన స్టేజ్ వచ్చే వాళ్ళమా ఏదైనా మన మంచికే మొదట్లో మనకి అర్థం కాదు అంటే నీతో మాట్లాడడం కష్టం రా బాబు ఎవరు నాతో మాట్లాడుతున్నారు వృందా ఎక్కడ ఉందో చెప్పు నీ టార్చర్ తట్టుకోలేక మనశ్శాంతి కోసం మున్నారు ఎల్లింది ఓకే థ్యాంక్ యూ ఎక్కడికి మైసూర్ వెళ్ళింది మైసూర్ అక్కడ నువ్వు వెళ్ళు ఎలా చెప్పినా ఓకే బట్ ఓకే చెప్పే కృష్ణ ఏ కృష్ణ ఎవరిని చూసినా నా అలాగే అనిపించడం ఎవరెవరిని పిలిచినా నా పేరే వినిపించడం నీకు ఇంకా అర్థం కాలేదా ఇదే ప్రేమ అంటే ఆర్ ఇన్ లవ్ రీజన్ రీజన్ చెప్పచ్చు కదా అడిగేది నిన్నే కృష్ణ నిన్ను రిజెక్ట్ చేయడానికి నాకు ఏం ఉంటుంది ప్రాబ్లం గీతాంజలి సినిమాలో క్యాన్సర్ ఏమైనా నాకు రేపటి గురించి బెంగలేదు ఈరోజే ముఖ్యం ఉన్నంతకాలం కలిసి ఉందా లేదంటే పెళ్ళి చూసుకుందాం సినిమాలో సౌందర్యలాగా సెక్చువల్ ఎబిస్తే నా పర్లేదు వెంకటేష్ కంటే బాగా చూసుకుంటాను నేను అరే ఆపరా నీకో దండం నాకు ఇష్యూ ఉంది బట్ నువ్వు అనుకునే అంత వర్స్ట్ అయితే కాదు నా ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో టూ ఏబీ ఉండదు ఐ హ్యావ్ పి ఓ ఐ డెస్ ఇన్సఫిషియన్సీ పిల్లలు ఐ లవ్ నేను నిన్ను నిన్నుగా ప్రేమిస్తున్నాను నీకు పుట్టిపోయే పిల్లల కోసం కాదు నువ్వు అవునన్నా కాదన్నా నేను వదిలేదే తెలియదు అనేసుకున్నా ఇక్కడ సేస్ ఐ ఐట్ ఫర్ యూ సేస్